నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో మనము శ్రవణం చేస్తున్నాము. అంటే ఏంటి, శ్రవణం అయిన తర్వాత దాన్ని అర్థం చేసుకున్నటువంటి విషయాన్ని మనం మననం చేసుకోవాలి. ఆ మననం చేసుకున్న తర్వాత నిధిధ్యాస అంటే వేదాంతంలో ధ్యానాన్ని ఒక రకంగా అంటారు, యోగంలో ధ్యానాన్ని ఒక రకంగా అంటారు. అల్టిమేట్ ఏం లేదు, ఆలోచనని తీసుకెళ్ళి ప్రాణం మీద పెట్టగలగడం, పెట్టేదాన్ని యోగం కిందకు వస్తారు. ఇక్కడ ఏంటి, ఈ ఆలోచనని తీసుకెళ్ళి జ్ఞానం మీద పెట్టగలగడం నిధిధ్యాస అంటారు. అంతకంటే ఇంకా పెద్దగా భేదం ఏం లేదబ్బా. మీ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఏ భగవతత్వానికి సంబంధించిన పుస్తకం తీసుకున్నా మనకి రెండు విషయాలు మాత్రమే చెప్పటం జరుగుతుంది. ఏంటది? ఒకటేమో జ్ఞానం గురించి, రెండోటిదేంటి ప్రాణం గురించి చెప్తున్నారు. అందుకని జ్ఞానం వచ్చేమో అయ్యవారుగా పురుష సూక్తం చెప్పారు, ప్రాణం వచ్చేంటి శక్తిగా స్త్రీ సూక్తం చెప్పారు. అంటే అర్థం ఏంటి, మన ఋషులు గ్రహించింది కూడా మన దగ్గర ఉన్నటువంటి మన మన ప్రాణము మన జ్ఞానము ఈ రెండూ కలిసి మన శరీరాన్ని తీసుకున్నాయి. అనుభవం కోసం అందాము, ఆనందం కోసం అందాము, లేకపోతే ఇంకా భగవతత్వం అనేటువంటి విషయాన్ని మనం గ్రహించడానికి అంటాము. దేదన్నా కానీ అంటే ఏంటి, దాన్ని ఏమంటారు, అదే I mean మన దగ్గర ఉన్నటువంటి ప్రాణము జ్ఞానము కలిసేసి మన దగ్గర శరీరంగా తీసుకున్నది ఈ మూడు అనమాట. అంటే ఈ మూడు నిజం చెప్పాలంటే ఏంటి, ప్రకృతే. అంటే ఏంటి, మనకి భగవద్గీత కూడా చెప్పింది ఏంటి, పరమాత్మతత్వం అనేది ఒకటే ఒకటి ఉన్నదబ్బా, నిరాకారం అది, అది వండర్ఫుల్ శక్తి, అది అఖండం, దాంట్లో చెక్కలు ముక్కలు లేవు, కదలికలు కదలలే కదలలేకపోవటం అంటూ లేదు. తర్వాత ఇంకోటి ఏంటి, ఎక్కడుంది, ఎక్కడ మొదలైందో ఎక్కడంతమైందో మనకేం తెలియదు, ఆకాశంలాగా అది అనంతమైంది. అలాంటి అనంతమైంది ఉండకపోతే ఇంత భ ఇంత సృష్టి ఇంత ప్రకృతి జరుగుండేది కాదు. కాబట్టి ఆ అనంతమైన శక్తి వల్లనే ఇదంతా ఉద్భవించింది. కాకపోతే ఏంటి, ఆ అనంతమైనటువంటి శక్తి ఒకటే, ఈ ఉద్భవించిందంతా ప్రకృతి. ఈ ప్రకృతిలో ముఖ్యంగా ఉన్నవేంటి, పంచభూతాలు, నేల, నీళ్లు, అగ్నివాయువు, ఆకాశం, దాంతోపాటు మనసు, బుద్ధి, అహంకారం. అదైపోయిన తర్వాత మన జీవ చైతన్యం. ఈ ప్రకృతి ఇంకా ఏంటి, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ముఖ్య మిగిలిన విషయాలు ఏంటి, సత్వతమో రజోగుణాలు అనేటువంటి విషయంగా చెప్తే ఈ సత్వతమో రజోగుణాలకు అనుగుణంగానే ఆ మహానుభావులు ఋషులు మనకు అర్థం అవడం కోసం పేర్లు పెట్టడం జరిగింది. ఏంటవి, సృష్టి ఉన్నది అంటే ఉన్నట్టు మనకు కనపడుతోంది, అది బ్రహ్మ. సృష్టి మెయింటైన్ అవుతుంది, అది విష్ణు. మళ్ళీ వ్యక్తమైనటువంటి సృష్టి ఏమైపోతుంది, మళ్ళీ కలిసిపోతుంది, అంతే కదా. మనం ఎక్కడి నుంచి వచ్చామో మనకు తెలియదు, అవ్యక్తంగా ఉన్నటువంటి ఒక ఏరియాలో నుంచి మనం వచ్చి పడ్డాం. మళ్ళీ మనం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అవ్యక్తమైనటువంటి స్థితిలోకే మనం వెళ్ళిపోతాం, అంతే కదా. ఆ అవ్యక్తమైనటువంటి స్థితి భగవతత్వం, ఈ వ్యక్తమవుతున్నదంతా ప్రకృతి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని మూడు పేర్లు పెట్టి, అంటే ఏంటి, భగవతత్వం సృష్టికి కూడా మళ్ళీ మూడు పేర్లు పెట్టారు. ఏంటవి అక్కడ? హిరణ్య సారీ విరాట్ పురుషుడు, అంతర్యామి, హిరణ్య గర్భ అని అక్కడ పేర్లు పెట్టి, మనకేం పేర్లు పెట్టాడు? విశ్వం, తేజస్సు, తర్వాత మూడోదేంటి ప్రజ్ఞ అని పెట్టారు. అంటే ఏంటి, అందుకే మన వాళ్ళు అంటుంటారు కదా, విశ్వంలో లేనిది ఏది, నీలో లేనిది ఏది విశ్వంలో లేదు అంటున్నారు. అంటే ఏంటి, మన సృష్టికి కారణం మనమే బ్రహ్మలో, పరమాత్మ సృష్టి సృష్టికి కారణం ఆ భగవతత్వ శక్తి ఒకటే అయినా మళ్ళీ సృష్టి వ్యాపించింది మళ్ళీ బ్రహ్మ అనేటువంటి ఆలోచనతోటే. అంతే, బ్రహ్మ అనేటువంటి సృష్టి చేస్తే, అంతర్యామి దాన్ని మెయింటైన్ చేస్తే, మళ్ళీ వచ్చేసేసి హిరణ్య గర్భ అంటే ఏంటి, లోపల లోపల ఆలోచనతోటి అది ప్రాసెస్ అయింది అంటున్నారు. అంతే, ఇప్పుడు మనం సృష్టి చూస్తున్నాం కదా, ప్రకృతి అప్పటికి ఇప్పటికి తేడా చూస్తే ఎంతో ఎక్స్పాండ్ అయిందిగా. నీళ్ళు ఎక్స్ కాకపోతే ఏంటంటే ఎక్స్పాండ్ కానిది ఒకటే ఉన్నది, అందుకని దాన్ని భగవతత్వం స్థితి అయ్యుండొచ్చు అన్నట్టు చెప్తున్నారు. ఏంటి ఎక్స్పాండ్ కాకుండా ఉన్నది? నువ్వు అమెరికా బో, ఆస్ట్రేలియా బో, ఇంకో చోటకు బో, ఆకాశం అయితే ఆకాశం లాగానే ఉంటుంది. ఆకాశం ఎక్కడ మొదలైందో తెలియదు, ఆకాశం ఎక్కడంతమైందో తెలియదు. అందుకని మన ఋషులు వాళ్ళ యొక్క స్వచ్ఛమైన స్థితిలో వాళ్ళు గ్రహించడం గ్రహించింది ఏంటి, ఆకాశం ఎంత నిర్మలంగా విశాలంగా తుది మొదలు లేకుండా ఉన్నదో అలాంటి పరమాత్మ తత్వ స్థితిలో నుంచి ఒక జ్ఞానం వ్యక్తమైంది. తర్వాత పంచభూతాలు, ఆ తర్వాత మళ్ళీ మన మనసు, మన బుద్ధి, అహంకారం అని దాన్ని ఏం చెప్తారంటే వీళ్ళు అవరోహణ అని చెప్తారు. అవరోహణ అంటే సారీ ఆరోహణ అంటారు. ఏంటి, మొట్టమొదటి ఉన్నది ఒక ఒక జ్ఞానస్థితి, దాని తర్వాత నిరాకారమైనటువంటిది ఒక పరిస్థితి, అది తెలిసింది మైండ్కి, ఇంటలెక్ట్కి, ఇంటలెక్ట్కి మళ్ళీ మైండ్, మైండ్ తర్వాత మన సెన్స్ ఆర్గన్స్, మన సెన్స్ ఆర్గన్స్ తర్వాత మన బాడీ, మన బాడీ తయారు చేసుకున్నటువంటి వస్తువులు, మనుషులు. అంటే ఏంటి, మనం కూడా ఏంటి పైనుంచి కిందకి దిగొచ్చాము అంటారు. ఎవరు దిగొచ్చింది ఎవరు అసలు నిజంగా ఋషులందరూ ఎవరు? ఋషులు కూడా మానవులేగా. అంటే ఏంటి, ఆయన ఏం చెప్పాడు భగవద్గీతలో? ఆదిత్యులు, ఆ రుద్రులు, తర్వాత ఇంకోటి ఏంటి, అశ్విని దేవతలు, ఎక్స్క్యూజ్ మీ, మనువులు, ఋషులు, ఆ తర్వాత వృక్షాలు, జంతువులు, పక్షులు, పురుగులు, ఏదైనా సరే నా నుంచే వ్యక్తమైంది అన్నాడు. ఆ వ్యక్తమైనటువంటి దాన్ని ఏమన్నాం మనం? ఒక చైతన్య శక్తి అన్నారు. కాకపోతే మన దగ్గర ఉన్న చైతన్య శక్తికి కొండలో ఉన్న చైతన్య శక్తికి తేడా ఉంది. ఎందుకు? కొండలు నువ్వు తవ్వినా పాపం అది రెస్పాండ్ కాదు, రియాక్ట్ కాదు. అదే మన ఎవరైనా ఒకటి కొట్టారనుకోండి, మనం ఊరుకుంటామా? అంటే ఎందుకు ఎందుకు మనం రియాక్ట్ అవుతున్నాము, రెస్పాండ్ అవుతున్నాము? మన దగ్గర మన బుద్ధి అనేటువంటి ఒక వండర్ఫుల్ జ్ఞానము, ఒక చైతన్యం ఉంది. అంటే ఏంటి, భగవతత్వానికి మన బుద్ధి అన్నా మన జ్ఞానం అన్నా మనం అర్థం చేసుకునే విధానం అయినటువంటి పెద్దగా తేడా లేదు. అది నిరాకారమే, మన బుద్ధి కూడా నిరాకారమే. కాకపోతే ఏమైపోయినా మనము ఈ ప్రకృతే సత్యం అనేటువంటి విషయంగా ప్రకృతితో తాదాత్మ్యం చెందుతున్నాం. పరమాత్మ తత్వ సృష్టి అంతా పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, దాంతోపాటు జీవ చైతన్యం అంతా ఉన్నా మన దగ్గర ఉన్నటువంటి జీవ చైతన్యాన్ని మనమేమనుకుంటున్నాము? ఈ జీవ చైతన్యం తగిలించుకున్నటువంటి నా చిట్టి మనసు, నా చిట్టి ప్రాణం, నా చిట్టి శరీరమే సత్యం అనుకుంటూ ఇందులో వచ్చే ఆనందానికి సక్సెస్కి గర్వపడుతూ ఇందులో వచ్చే దుఃఖానికి వాటికి దిగులు పడుతూ ఉన్నాం. అల్టిమేట్ ఏంటి? ప్రకృతి అనేది వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది, ఇది తథ్యం, ఇది మారదు అని ఎవరైతే అవగాహనకు చేసుకుంటారో వాళ్ళు ఆ సత్యస్థితిలో ఉంటూ, ఏది మారని స్థితిలో ఉంటూ, మారని స్థితే కదా భగవతత్వం, నిరాకారం నిర్వికల్పం కదా, మన ద్వారా జరుగుతున్నవన్నీ కూడా భగవతత్వ పనులు అనేటువంటి విషయంగా జరగడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనకి ఇప్పుడు భగవద్గీత చెప్పింది. తర్వాత మన దుఃఖానికి కారణం ఏం చెప్తాడు? మన విషాదానికి కారణం మన అహంకారం, మమకారం. ఈ అహంకారం మమకారం నువ్వు ఎలా పోగొట్టుకోవాలి అనేదానికి నీ దగ్గర శరీరం ఉంది కాబట్టి శరీరాన్ని నువ్వు వాడు, తమో గుణం వాడకపోతే బద్దకిచ్చిపోతుంది కాబట్టి దాన్ని నువ్వేం దేనికి వాడు, పని ఏమీ ఆశించకుండా వాడడం అలవాటు చేసుకో. రెండోది నీ దగ్గర ఇంకొకటి ఉంది, ఉపాసన. ఒకే విషయం మీద మనసు పెట్టు, అన్ని విషయాలు పెట్టుకొని గోలగోల పడుతున్నావు. ఈ మనసు అనేది నిన్ను ఒక్క నిమిషం కూడా క్షణంగా ఊరిక కూర్చొనేదు, రకరకాల ఆలోచనలు, రకరకాల సంకల్పాలు, రకరకాల కోరిక రెక్కిస్తూనే ఉంటుంది. దాన్ని నువ్వు అర్థం చేసుకొని అవన్నీ తీసేసి ఒకే విషయం మీద మనసు పెట్టు అనన్య భక్తితోటి. మనసు కూడా ఏంటి, ఐదు ఇంద్రియాలు ఉన్నాయి, అవే చూస్తూనే ఉంటాయి, వాటిని కూడా చిన్నగా లోపలికి తీసుకొని రా. తర్వాత నీకు అప్పుడు నువ్వు ఆ జ్ఞాన స్థితిని నువ్వు అర్థం చేసుకుంటా ఉంటాడు. అంటే ఏంటి, భగవతత్వం అనేటువంటి నిరాకారమైనటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవటానికి కూడా మనం క్వాలిఫై కావాలి. ఊరికి నేను కూర్చోబెట్టి అర్థం కమ్మంటే కాదు. అంటే దానికి కొద్దో గొప్ప మనం ఆ భగవతత్వం కోసం మనం ప్రయత్నం చేసి ఉండాలి. అప్పుడు నువ్వు ఆ జ్ఞానస్థితికి వస్తావు అని ఇప్పుడు మనం ఏం చదువుతున్నాం, పదమూడు వరకు పద్దెనిమిది వరకు జ్ఞానం గురించి చెప్పాడు. ఏంటి జ్ఞానం అంతా ఆ నిరాకారంలో నుంచి వ్యక్తమైందయ్యా నీ క్షేత్రం కూడా. ఆ వ్యక్తమైనటువంటి దానికి ఐదు భూ పంచభూతాలకి ఏమున్నాయో అవే లక్షణాలు నీ దగ్గర ఉన్నాయి. దానికి అనుగుణంగా నీ దగ్గర పంచకోశాలు ఉన్నాయి, దానికి అనుగుణంగా నీ దగ్గర తన్మాత్రలు ఉన్నాయి, దానికి అనుగుణంగా నీ దగ్గర సెన్స్ ఆర్గన్స్ ఉన్నాయి. ఇరవై నాలుగు లక్షల తత్వాలతో ఉన్నటువంటి నీ శరీరంలోకి జీవ చైతన్యం భగవతత్వం అనేటువంటి నేను అనేటువంటి ఒక జ్ఞానం ఉన్నది. కాకపోతే నువ్వేం చేస్తున్నావు, ఆ నేను అనేటువంటి జ్ఞానాన్ని మర్చిపోయి నాది అనేటువంటి నా శరీరాన్ని పట్టుకొని ఉన్నావు. అందుకే కదా నేను ఆలోచిస్తున్నాను అంటాం కదా, నాది ఆలోచిస్తున్నావు అంట అంటారు. అంటే అర్థమైంది, ఇక్కడ నీ దగ్గర రెండు ఉన్నాయి. ఒకటి నేను అనేటువంటి ఒక జ్ఞానం ఉంది, నాది అనేటువంటి ఒక శరీరం ఉంది. ఈ నాదినేమో ప్రాణం అనుకో, నేనునేమో జ్ఞానం అనుకో. ఈ నేను నాది కలిపి భగవతత్వం కోసం కనుక చేస్తున్నప్పుడు నువ్వు నువ్వేంటి, నీ దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి భగవతత్వ శక్తి దాన్ని డైల్యూట్ కాకుండా హాయిగా చేసుకుంటూ పోతావు, సంతోషంగా ఉంటావు. అప్పుడు నీకు సత్యం అర్థమవుతుంది అని చెప్పి ఇప్పుడు మనం పద్దెనిమిదో ఒక టాపిక్ మాట్లాడుకుంటున్నాం. ఆల్మోస్ట్ ఆల్ ఇది ఎండుకొచ్చింది. ఇదేంటి మోక్ష సన్యాస యోగం. ఈ స్థితికి నువ్వు రావాలి అంటే ఏంది, ముందు ఈ నేనే క్షేత్రం క్షేత్రజ్ఞుడు అనేటువంటి విషయాన్ని నాకు అర్థం కాకుండా చేస్తున్నది ఏంటి, నా స్వభావం, నా గుణాలు, ఆ సత్వతమ రజోగుణాలు వాటిని వదిలించుకోవాలి. ఆ తర్వాత నాకు భగవతత్వం తప్ప ఇంకేమీ వద్దు అనేటువంటిది శ్రద్ధ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అప్పుడు నువ్వు భగవతత్వ సిద్ధాంతం నీకు అర్థమవుతుంది. ఇంకా ఏం చేయాలి వీటితో పాటు, ఇది ఎంత సిద్ధాంతం కరెక్టే, దీంతో పాటు నువ్వు త్యాగగుణం అలవాటు చేసుకోవాలంటే ఏమి పనే చేయకూడదా అంటారు. పని చెయ్యి, కానీ పనిలో నుంచి ఫలితం ఆశించవాకు. ఎప్పుడైతే నీకు కోరిక లేదో నీకు ఆ పని చేద్దాం అనేటువంటి విషయం కూడా నీకు ఇంట్రెస్ట్ తగ్గుతుంది. అంటే ఏంటి, నిరాసక్తంగా ఉంటావు. అప్పుడు నిరాసక్తంగా ఉన్నప్పుడు నీకేదైనా పని వచ్చిందనుకో, ఆ పని భగవతత్వం అనేటువంటి విధంగా ఉత్సాహంగా చేస్తావు. ఎందుకు, నీకోసం నువ్వేం చెయ్యవు, నీకు లాభ నష్టాలు ఆశించవు కాబట్టి అని చెబుతూ నిన్న ఎంతవరకు చదువుకున్నాము. తర్వాత ఇంకేం చెప్పాడు నిన్న, ఒకవేళ నీకు పని అనేది నాకు ఇష్టం లేదని నువ్వు అనుకున్నా కానీ నీ స్వభావానికి అనుగుణంగా నువ్వు క్షత్రియుడు, యుద్ధం చేసే ఏరియాలో పుట్టావు, యుద్ధం చేయాల్సిన అవసరం వస్తున్నప్పుడు నువ్వేం తప్పించుకోలేవు. ఎందుకంటే నీ జ్ఞాపకాల్లో ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నావు. నువ్వు వాటిలో నుంచి బయటపడాలంటే ఏంటి, ఈ జ్ఞాపకాలు ఈ కోరికలు నాకేం సంబంధం లేదు, నేనే భగవతత్వం అనేటువంటి విషయాన్ని కనుక నువ్వు గట్టిగా పట్టుకొని ఆ పరమాత్మతత్వాన్ని కనుక నువ్వు నమ్మగలిగావు అంటే అప్పుడు నువ్వు పరమ పరమ శాంతిని, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతావు అంటాడు. అంటే ఏంటి, అన్నింటిలోకి ముఖ్యమైనది ఏంటి, నాకు కోరికుండి నేను శరీరం ద్వారా నేను ప్రాణం ద్వారా మనసు చేయి చేద్దాం అనుకున్న చేద్దామని ఎన్నిసార్లు అనుకున్నా అది ఇంపర్ఫెక్షనే, పూర్తి పర్ఫెక్షన్ రాదు. కంప్లీట్గా ఇది నేను చేశాను అని ఈ భూమి మీద ఏ విషయం చెప్పగలిగే వాళ్ళు ఉండరు. అన్నిట్లోకి అత్యున్నతమైనది ఏంటి అంటే భగవత్తత్వ స్థితి. భగవత్తత్వ స్థితి అంటే ఏంటంటే డివ డివిని డివైన్ క్వాలిటీ. అది రావాలి అంటే ఏంటంటే మనకి మన కోసం కాకుండా భగవత్తత్వం కోసం జీవించటం కనుక అలవాటు చేసుకుంటే అప్పుడు ఆ జీవించాలి అనేటువంటి నమ్మకం నువ్వు పెట్టుకుంటే దాన్ని ఏమంటారు, ఫెయిత్ అంటారు. ఎప్పుడైతే ఆ ఫెయిత్ను పెట్టుకుంటావో నీ దగ్గరకు ఆ గ్రేస్ ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది. ఎక్కడుంది గ్రేసు? గ్రేస్ అంటే ఏంది? డివైన్ గ్రేసు, భగవతత్వ స్థితి నీ దగ్గరే ఉంది. ఎప్పుడైతే నువ్వు ఇవేవి నాది కాదు అనేటువంటి భావం నీకు డెవలప్ అయిందో నీ దగ్గర ఉన్నటువంటి ఆ భగవతత్వం మేనిఫెస్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. అంటే ఏంటి, నువ్వే డివినిటీగా ఎక్స్ప్రో ఎక్స్ప్రెస్ అవ్వడం మొదలు పెడుతుంది. అప్పుడు ఏదన్నా భౌతికంగా గొప్ప విషయం జరిగింది, నా వల్లే జరిగింది అని గర్వపడవు. లేదు ఏదన్నా నష్టం వచ్చింది, ఇబ్బంది పడ్డావు, ఓహో ఇది అనుభవం రావాల్సిన అవసరం ఉంది కదా అనేటువంటి విషయం అవగాహనకు వస్తుంది. ఎందుకు, నువ్వు ప్రకృతి అనేది ఇది క్యాజువల్ పోతుంది ఉంటుంది అనేటువంటి అవగాహన నీకు వచ్చింది. మారకుండా ఉన్నటువంటి ఆకాశతత్వం లాంటి భగవతత్వ స్థితి నా దగ్గర ఉందనేటువంటి విషయం నేను గ్రహించిన తర్వాత నా మనసు ఈ చిన్న చిన్న విషయాల్లో నుంచి బయటపడి ఎక్స్పాండ్ అవటం మొదలు పెడుతుంది. ఆ ఎక్స్పాన్షన్ని ఇవల్యూషన్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు. అంటే ఏంటి, మన చైతన్యం ఆగకుండా, ఏది చిన్న చిన్న విషయాల్లో ఆగకుండా పూర్తిగా వ్యాపించి నేనే భగవతత్వం అనేటువంటి స్థితిలో నిలబడి ఏ పని చేస్తున్నా భగవతత్వ ప్రాసెస్లోటి జరగడం జరుగుతుందప్ప, అంతకంటే ఇంకేం లేదు. నిన్న మనం అంతవరకు చదువుకున్నాము. ఇప్పుడు ఏంటి అరవై మూడు, ఈ విధంగా అత్యంత రహస్యమైన జ్ఞానమును నేను నీకు అందించి తిని, ఇప్పుడు నీవు ఈ పరమగోప్యమైనటువంటి జ్ఞానాన్ని పూర్తిగా గ్రహించి నీకు ఇష్టమైన రీతిగా ఆచరించుము. ఇక్కడ ఏం చెప్తున్నాడు భగవాను, అర్జున ఇప్పుడు నీకు నేను చెప్పిందంతా కూడా సామాన్యమైన విషయం కాదయ్యా, ఇప్పుడు ఆయన అర్జునుని వంక పెట్టుకుని మనం అనుకుందాం, మనకు అర్థమైంది ఇది సామాన్య విషయం కాదు. ఎందుకు ఇది హండ్రెడ్ పర్సెంట్ కనుక అర్థమైతే ఇక్కడ దుఃఖపడేవాడు ఎవడు ఉండడు. దుఃఖం ఉంటుంది, అనుభవం ఉంటుంది, కానీ అనుభవించేవాడు ఉండడు, చేసేవాడు ఉండడు, తర్వాత ధ్యానం చేసేవాడు ఉండడు, తినేవాడు ఉండడు. అన్నీ తినడం జరుగుతుంది, ధ్యానం చేయడం జరుగుతుంది, పని చేయడం జరుగుతుంది, మాట్లాడటం జరుగుతుంది. ఈ జరుగుతుంది అనేటువంటి స్థితికి నువ్వు ఎప్పుడైతే వస్తావో, ఈ జరుగుతుంది ఉండడం అనేటువంటి స్థితే భగవతత్వం, ఈ తెలియడం అనేటువంటి స్థితే నీ జ్ఞానతత్వం. ఇప్పుడు నీకు ఏమైంది? ప్రాణం మన దగ్గర ఉండడం ఉన్నది అంటే ఏంటి? భగవతత్వం మన దగ్గర ఉండడం ఉన్నది. ఈ ఉండడం ఉన్నది అనేటువంటి ఎవరికి తెలుస్తుంది? నా జ్ఞానానికి తెలుస్తుంది. ఇప్పుడు మరి నా జ్ఞానం ఎలా ఉండాలి? భగవతత్వం అనేటువంటి విషయంగా పని జరుపుకుంటూ పోవాలి. ఎప్పుడు జరుపుకుంటూ పోతుంది? ఈ ప్రాణశక్తి ఉంది కదా, ఈ భగవతత్వ శక్తి ఉంది కదా, ఇక్కడ మనం జరుపుకుంటూ పోతుందంటే చేస్తున్నది ఎవరు? నేను చేయడల్లా జరిగిపోతూ ఉంది. అలాంటి స్థితి వస్తే ఇంకా మనకు దుఃఖం ఏముంది? ఏమొస్తుంది ఏం రాకపోయినా మనకేం సంబంధం లేదు. ఏ పని వస్తుంది, ఏ పని చేయాలి అనేటువంటి భావం లేదు. నా దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎంత డబ్బు లేదు అనేటువంటి విషయం లేదు. అంతా భగవతత్వం ఉంది, చూసుకుంటూ ఉంటుంది అనేటువంటి స్థితికి నువ్వు వస్తావు. అలాంటి జ్ఞానాన్ని అర్జున నీకు బోధించానయ్యా. ఈ జ్ఞానాన్ని నువ్వు కంప్లీట్గా అర్థం చేసుకో. అర్థం చేసుకొని నీ ఇష్టం వచ్చినట్టు ఆచరించంటున్నాడు. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నాడు? అర్జున నీకు ఇదంతా చెప్తున్నాను, నీ స్వభావానికి అనుగుణంగా నువ్వు క్షత్రియ కుటుంబంలో పుట్టావు, నువ్వు యుద్ధం చేయక తప్పదు, నోరు మూసుకుని యుద్ధం చేయమని భగవాన్ అర్జునుడికి చెప్పటల్లా. మనం కూడా ఇక్కడ నేర్చుకోవాల్సిందేంటి? పంతొమ్మిదేళ్ళు వచ్చిన తర్వాత ఈ భూమి మీద ఈ పిల్లల మీదతో సహా మనకెవ్వరి మీద రైట్స్ లేవు. రైట్స్ ఆఫ్ అనమాట. అంటే ఎవరి మీద హక్కు లేదు. కాకపోతే ఏంది, ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పటం వరకే తప్ప నువ్వు ఇలా చెయ్యి, చెయ్యకపోతే ఇబ్బంది పడతాము, నువ్వు ఇబ్బంది పడతావు, మనము ఇబ్బంది పడతాము అనేటువంటి చెప్పే హక్కు మనకు లేదు. ఇంత పెద్ద భగవాను సృష్టి అంతా ఈయన ద్వారా జరిగింది, ఈయనకు తెలియంది లేదు. ప్రకృతి అంతా ఈయనలో నుంచి వచ్చింది, చెట్టు పుట్ట గొట్టు గోవా అంతా వచ్చింది. ఎవరి స్థితి ఏందో అంతా ఆయనకి తెలుసు, ఆయన జన్మరహస్యం తెలుసు. ఆయనంటే మళ్ళీ ఇక్కడ రూపం కాదు, నామరూపం లేని నిరాకారమైనటువంటి శక్తి నుంచి వ్యక్తమైనటువంటి ఈ భగవానికి అన్నీ తెలుసు. అయినా ఏం చేస్తున్నాడు? అర్జున నువ్వు యుద్ధం చెయ్యమని చెప్పటల్లా. ఏం చెప్పాడు? నాయన నీకు కంప్లీట్గా నేను సత్యం బోధించా. నిరాకారమైనటువంటి దాంట్లో నుంచి వ్యక్తమైందే మన ప్రాణము, మన జ్ఞానము. ఈ ప్రాణము జ్ఞానము చిన్న మనసును పట్టుకుని కూర్చొనుంది. ఇది కాదు నువ్వు, ఇది దాటినటువంటి స్థితి. నీకే పని ఇస్తే ఆ పని భగవతత్వం అని కనుక నువ్వు చేసుకుంటూ పోతే నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. నీ బుద్ధి వికాసం చెందుతూ ఉంటుంది. చందంగా చందంగా తర్వాత ఒకే విషయం మీద మనసు పెడతావు. పెట్టిన తర్వాత నీ ఇంద్రియాలను నీ చేతిలో పట్టుకుంటావు. ఎప్పుడైతే ఇవన్నీ చేశావో అప్పుడు నీకు సత్యం అవగాహన అయ్యి నేను భగవతత్వం ఒకటే అయినటువంటి విషయానికి వస్తావు అని చెబుతూ ఏం చెప్పాడు? నీకు బోధించాను కదా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, నువ్వు అర్థమైంది కదా విషయం, దాని ప్రకారం నువ్వు ఫాలో చేసుకో నాయన అంటాడు. అంటే ఇక్కడ మనం నేర్చుకోవడం ఏంటి? మనం ఎవరికి కూడా ఇలా చేయండి అలా చేయండి అని స్ట్రాంగ్గా చెప్పామంటే వాళ్ళు ఎలానూ చెయ్యరు. ఎందుకు చెయ్యరు? ఎవరి మనసు ఎవరి ఆలోచన, ఎవరి సంస్కారాలు దాని ప్రకారమే పోతుంది. ఇప్పుడు నేను అర్జునుడు యుద్ధం చేయమన్నా చేయనంటున్నాడా? తర్వాత చేస్తాడు. ఎందుకు చేస్తాడు? ఆయనకున్నటువంటి జ్ఞాపకాలు, ఆయన సంస్కారాలు, ఆయన ఆలోచనలు, ఆయన పుట్టిన పుట్టుక ఆ పనిలో నుంచి బయటపడకుండా చేస్తుంది. కానీ మనం పని చేస్తున్నా ఈ పనిని ఏం చేయడం లేదు అనేటువంటి భావం కనుక పెంచుకోవటాన్ని జ్ఞానం అంటాడు. రవిదాసు ఉన్నాడు, మాంసం కొట్టుకొని జీవించేవాడు. అలాంటి ఆయన దగ్గరికి ఒక శిష్యుడు పోతాడు. ఇదేంటి ఇట్లా ఉన్నాడు అంటాడు. తల్లిదండ్రులకు స్నానం చేయిస్తాడు, వాళ్ళకి వండుతాడు, పెడతాడు, మాంసం అమ్ముకుంటాడు, వచ్చి సాయంత్రం కూర్చుంటాడు. చెప్పు నాయన ఏం కావాలి అంటాడు. మరి ఇది తప్పు కదా, ఇంత దూరం ఈ స్థితికి వెళ్ళావు కదా అంటే, తప్పు ఒప్పు ఎవరయ్యా, ఏ పని చేసినా తప్పు ఒప్పు లేదు, నీ భావాన్ని బట్టి తప్పు. ఈ పని నేను చేస్తున్నాను తప్పు అనే భావం వచ్చిందనుకో, దానికి సంబంధించినటువంటి అకౌంట్ నీకు పడిపోతుంది. అందుకని నీకు ఘర్షణ జరిగిందనుకో మనసులో, ఇది చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని, అప్పుడు చేయకుండా ఉండడం ఉత్తమం. ఇప్పుడు అంతే కదా, ఎవడైనా కింద పడతాడు, మన దగ్గర మంచినీళ్ళ బాటిల్ ఉంటుంది, వీడికి మంచినీళ్ళు ఇద్దామా వద్దామా అని ఆలోచిస్తామా? ఆలోచించాం. ఈ పడ్డవాడికి ఏం చేయాలని మనం ప్రయత్నం చేస్తాం. అంటే ఏంటి, స్పాంటేనియస్గా అట్లా మనం పరిగెత్తి చేసేవన్నీ భగవతత్వ పనులు. చేద్దామా చేద్దాం వద్దా, నాకు పేరు వస్తుందా, ప్రతిష్ట వస్తుందా, ఎవడన్నా వీడియో పెట్టాడా, ఏదైనా ఫోన్ తీస్తున్నాడా, ఫోటోలు తీస్తున్నాడా, వాడు ఉన్నప్పుడు నేను పోయి పిల్లోని ఎత్తుకుంటే బాగుంటుంది, ముద్దు పెట్టుకుంటే బాగుంటుంది అని రాజకీయ నాయకులు వేషాలు వేస్తుంటారు కదా. అవన్నీ కూడా ఏంటి, మనసు ప్లాన్ చేసుకొని స్వార్థం కోసం చేసేవి. దానికి సంబంధించిన ఫలాలు ఎలానో తప్పవు. ఇప్పుడు ఇక్కడ ఆ మహానుభావుడు చెప్పింది ఏంటి, నువ్వు ఏ విషయాన్నైనా సరే అర్థం చేసుకొని నీకు ఇష్టమైతే నువ్వు చెయ్యి నాయనా అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంది, మాకు కాబట్టి ఇవన్నీ తెలిసినాయి, మేము చెప్పాము, వాళ్ళు చేయడం లేదు, ఇలాంటి భావాలు పెట్టుకోకూడదు. ఎప్పుడు ఎవరికి అవకాశం వస్తే వాళ్ళు విషయాన్ని అర్థం చేసుకుంటారు. ఎందుకు, మనందరి దగ్గర ఉన్నది భగవతత్వమే. ఈ పని తక్కువ ఆ పని ఎక్కువ అని ఎక్కడా కూడా భగవద్గీతలో చెప్పలా. వీళ్ళు గొప్ప వాళ్ళు గొప్పలా అని కూడా చెప్పలా. మూడు స్వభావాలు మూడు గుణాలు ఉన్నవాళ్ళు నా దగ్గర నుంచే వచ్చారు. వాళ్ళ స్వభావానికి అనుగుణంగా వాళ్ళు చేస్తారు. ఆ స్వభావం మారిపోయిన తర్వాత వాళ్ళు ముందుకెళ్తారు నాయన. ఇప్పుడు నీకు కూడా ఉన్న విద్య ఉన్నత విద్య అంతా నీకు బోధించాను. డివైన్ నాలెడ్జ్ కంటే ఇంకొక నాలెడ్జ్ ఇప్పుడు ఈ భూమి మీద లేదు. ఎందుకు, భగవతత్వ విషయం కనుక మనకు అర్థమైతే మిగిలిన విషయాలు వేటికి మనం కష్టపడక్కర్లా, చాలా తేలిగ్గా అర్థమవుతుంది. అందుకనే దాన్ని బ్రహ్మ విద్య బ్రహ్మ విద్య అన్నారు. అర్థమైతే జస్ట్ కూసు విద్య. బ్రహ్మ విద్యలో మనం చెప్పుకోవాలంటే పెద్ద అర్థం కానిది ఏమీ లేదు. భగవతత్వ సృష్టిలో నుంచి వచ్చిన దగ్గర వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్నది ప్రాణం, ఆ విషయాన్ని తెలుస్తున్నది మన జ్ఞానం. లిమిటెడ్గా ఉన్నామంటే దుఃఖపడతాము. ఆ జ్ఞానాన్ని మనం వ్యాపింప చేసుకున్నాము అంటే ఆనంద స్థితిలో ఉంటాం. మరి ఆ వ్యాపింప చేసుకోవాలంటే మనం కొంత క్వాలిఫికేషన్ సంపాదించుకోవాలి. ఏంటి క్వాలిఫికేషను? కొద్దో గొప్ప కర్మ చేసి చేయాలి, నిష్కామ కర్మగా. కొద్దో గొప్ప ఉపాసన ఉండాలి, ఒకే విషయం మీద మనసు పెట్టడం. కొద్దో గొప్ప యోగ స్థితిలో ఉండాలి, ఏమి ఏమి ఆశించకుండా ఇంద్రియాలను కట్టడి పెట్టి మనసును రెగ్యులేట్ చేసేటువంటి స్థితి రావాలి. అప్పుడు నువ్వు జ్ఞానస్థితిని కొంచెం అంటించుకుంటావు అన్నట్టు చెప్పటం జరిగింది. అంటే ఏంటి, నీకు కంప్లీట్గా బోధించాను, చేసుకోవాల్సింది చెయ్యాల్సింది నువ్వే నాయన, నీకు ఎలా బాగుంటే అలా చెయ్యి అని చెప్తున్నాడు. ఇంకోటి ఏం చెప్తున్నాడు, సమస్త గోప్య విషయములందును పరమ గోప్యమైన నా వచనాలను మరొక్కసారి వినుము. ఇంకా ప్రేమ ఆయనకి ఏంది, ఇంత చెప్పాడు కదా, నో గమ్మునుండొచ్చు కదా, లేదు నాయనా అసలు గుహ్యమైనటువంటి శాస్త్రాన్ని చెప్తాను, ఇంకా చెప్తాను, కొంచెం విను అంటాడు. నీవు నాకు అత్యంత ప్రియుడు వగుట వలన నీకు మిక్కిలి హితమును గుర్చు వచనాలను మరినా చెప్పుచున్నాను అంటాడు. అంటే ఏంటి, అర్జున నిన్ను కంప్లీట్గా నేను ఎన్లైటన్ చేశానయ్యా, నీకేది బాగుంటే అది చేసుకుంటూ పో, నాకేం అభ్యంతరం లేదు అని చెబుతూ మళ్ళీ ఇక్కడ ఏం చెప్తున్నాడు, అర్జున నువ్వంటే నాకు చాలా ఇష్టం అయ్యా, అందుకని ఇంకా నీకు అర్థమయ్యేది చెప్తాను నాయన, ఇంకా ఒక్కసారి వినుకో అంటాడు. ఇప్పుడు చాలామంది అంటుంటారు, ఉదాహరణకి మన వివేకానందుడు రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళి మీకు నేనంటే ఎందుకు ఇష్టము, నేనే ఏదో చెయ్యాలని మీరు అనుకుంటున్నాడు కదా అంటాడు. ఆయన ఒక్క నవ్వు నవ్వుతాడట. ఎందుకు, గురువులందరికీ శిష్యులందరూ ఇష్టమే, అయిష్టం ఏమీ ఉండదు. కాకపోతే ఎందుకు వాళ్ళకి ఎక్కడ ఇంకా ఏంటి వీళ్ళ వల్ల ఇంకేదన్నా చేయడానికి అవకాశం ఉంటుంది ఏమోనన్న చోట ఇష్టం చూపిస్తారు, అంతే తప్ప గురువులకి నాకు వీళ్ళు ఇష్టమా వాళ్ళు ఇష్టమా అని ఏముండదు. నిజంగా చెప్పాలంటే గురువులకి ఇష్టమైంది ఏంటి, మనం మారడం వాళ్ళకి ఇష్టం. కానీ చాలామంది ఏమనుకుంటారు, నేను గురువుకు ఒక కోటి రూపాయలు డొనేట్ చేసేసాను, ఆశ్రమానికి కోటి రూపాయలు ఇచ్చాను, ఇరవై లక్షలు ఇచ్చాను అంటుంటారు. అది ఎవ్వరూ కోరుకోరు, ఎందుకంటే it's nothing. ఎందుకంటే ఇదంతా ప్రకృతి, డబ్బులు ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పోతాయి ఎవరికి తెలియదు. ఆ మాత్రం సంగతి గురువులకి తెలియదా? కాకపోతే వీళ్ళు అట్లన్నా వీళ్ళు ఇచ్చి బాగుపడతారేమో, ఎందుకంటే కొంచెం కొద్దిగా గొప్ప ఉదారం వస్తుంది కదా, కర్మ అంటే ఏంది, నేను చేయటం లేదు ఏదో వేరే చోట ఇస్తున్నాను అనేటువంటి భావం వస్తుంది కాబట్టి ఒక చిరునవ్వు నవ్వుతారు. నిజంగా గురువులకు మనం ఇచ్చేటువంటి బహుమతి ఏంటంటే మనం ఇరవై నాలుగు గంటలు ఆనంద స్థితిలో ఉండడం. ఎప్పుడు ఆనంద స్థితిలో ఉంటాము? భౌతికంగా ఉన్న విషయాలు మన ఇబ్బంది పెట్టకపోతే ఆనందంగా ఉంటాం. భౌతిక విషయాలు మన ఎప్పుడు ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి, నాకు అది కావాలి ఇది కావాలని కంప్లైంట్ ఉంటే ఇబ్బంది పెట్టదు. ఆ కంప్లైంట్ ఇస్తే ఇబ్బంది పడతాం. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, అది చేస్తారా వీళ్ళు ఇది చేస్తారా అని మనం ఆశించి వాళ్ళు చేయలేదనుకో ఇబ్బంది పడతాం. నిజంగా మన గురువులు గురువులు మన దగ్గర నుంచి కోరుకునేది ఏంటి, ఇప్పుడు కృష్ణుడు అర్జునుడి నుంచి కోరుకునేది ఏంటి, జస్ట్ పరివర్తన, మారిపోయి నేనే భగవతత్వం అనేటువంటి విషయంగా చెప్పాలని చూస్తాడు. ఓ భగవాన్ వచ్చేసాను, నీకు నాకు తేడా లేదయ్యా, నాకు కూడా అన్ని విషయాలు అర్థమవుతున్నాయి, నిన్ను నేనేం అడుక్కోవాల్సిన అవసరం లేదు అని ఏ శిష్యుడు గురువు దగ్గరికి వెళతాడో వాళ్ళని చూసి ఇష్టపడతారు. అందుకే యోగ వాసిష్టంలో చెప్తాడు, ఎప్పుడు కూడా శిష్యుని కూడా గురువు గట్టిగా అంటించి పెట్టుకోమని చెప్పడు. వాడు ఎదుగుతున్నాడా లేదా అని చూస్తూ ఉంటాడు. ఎదిగితే సంతోషపడతాడు, ఎదగకపోతే ఆయన కూడా ఇంకా ఇంతకంటే బాధపడతాడు. అందుకని ఏంటి అల్టిమేట్ లాస్ట్లో యోగ వాసిష్టంలో చెప్తాడు, నాకు అంత అర్థమైందయ్యా అంటాడు. ఓకే, నాకు నువ్వు నీ దోవ నువ్వు వెళ్ళు, నా దోవ నేను వెళ్ళు అంటాడు. అంటే ఏంటి, ఆధ్యాత్మిక సాధనలో ప్రతిదీ ఏది కూడా గట్టిగా అతుక్కోమని చెప్పరు. ఎక్కడికక్కడ మనం అతికించుకో అతికించుకున్నది వదిలించుకోవటం ఆధ్యాత్మిక సాధన. ఇప్పుడు మనం ఏం చేస్తాము, మన జీ మన జీవత్వంలో తేడా ప్రతిదీ అంటించుకుంటాం. ఎక్కడికి పోయినా మళ్ళీ అదే సత్యమని అంటించుకుంటాం. విగ్రహం పూజ చేస్తే అవసరం లేదు అనేటువంటి మొదలు తీసేసి మళ్ళీ అక్కడ పోయి గురువుల్ని విగ్రహాలుగా పూజించడం మొదలు పెడతాం. గురువుల్ని విగ్రహాలుగా కాదుగా మనం పూజించాల్సింది, గురువులు ఎలా జీవిస్తున్నారో మనం అలా జీవిస్తూ మనం మార్పు చెందాలి. మార్పు చెందుతున్నాము అనే దానికి గుర్తేంటి? మనకు అసలు దుఃఖం ఉండదు, ఫుల్ ఆనందమే. ఆనందం అంటే మళ్ళీ ఆహా ఓహో కాదు, ఎవరి మీద కంప్లైంట్ ఇయ్యము, ఏమీ మనం ఆశించం. ఏమి నాకు గురువుగారు ఇదిగోనమ్మా నేను మోక్షం ఇస్తాను రా అన్న, నమస్కారం నాయన నాకు మోక్షం వద్దు, పాడు వద్దు, ఇంకా నాకేం అవసరం లేదు, అన్నీ ఉన్నాయి చాలు, కృతజ్ఞతలు అని చెప్పడం జరుగుతుంది. మరి నీ మరి ఎట్లా నమ్మ, నువ్వేం చేయాలంటే సరే నన్ను ఉపయోగించుకుంటున్నావు కదా ఉపయోగించుకో, నీ పనే జరిగిపోతుంది కదా మన ద్వారా, భగవతత్వం జరుగుతుంది కదా, ఇంతకంటే ఆనందం ఏం కావాలి అనే విషయంగా చెప్పగలిగినటువంటి ధైర్యం రావాలి అంటే వాళ్ళు చెప్పింది మనం ఆచరించటం మొదలు పెట్టాలి. ఆరాధించటం కాదు. ఆరాధన అనేది ఒకే విషయం, అనన్య భక్తి. భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి అనన్య భక్తి మాత్రమే ఆరాధన. అట్లా ఏంటి కర్మ, కేవలం మన బుద్ధి వికాసం చెందించుకోవటమే కోసమే కర్మ. జ్ఞానం ఉన్నదంతా ఒకటే, ఇంకొకటి లేదు, అది నా దగ్గర కూడా ఉన్నది, నాకు అది తప్ప ఇంకేం అవసరం లేదు అనేటువంటి భావమే జ్ఞానం. అన్నీ నశించిపోయేది ప్రకృతిలో, ఒక్కటి కూడా శాశ్వతంగా. అది ఇంకా చెప్పాలంటే భగవద్గీతలో చెప్పిన, ఆ తర్వాత భగవద్గీత చెప్పిందంతా జ్ఞానానికి చెప్పారు. మళ్ళీ శివభక్తులు అద్వైత శివాద్వైతము అవన్నీ ఉన్నాయి. వాళ్ళంతా ఏం చెప్తారు? శక్తికి సంబంధించి చెప్తారు. శక్తి అంటే ఏంటి? ప్రాణం. అక్కడ ప్రాణం కూడా అంతే. అక్కడ ప్రాణంలో చెప్పింది కూడా మళ్ళీ ఉన్నదంతా ఒకటే భగవతత్వ శక్తి. మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులంతా సృష్టి వ్యక్తం చేసుకోవటం వెళ్ళారు అంటారు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో దా సహా నువ్వు ఏ పేరు, నామం రూపం అంటే ఏంటి? నామం అంటే ఆలోచన, రూపం అంటే ప్రాణం కదలిక. ఈ కదలిక ఆలోచన ఉన్న ప్రతిదీ ప్రకృతి. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన స్థితి ఏంది? ఆలోచన లేని స్థితి, ప్రాణం కదలని స్థితికి వెళ్ళాలి. అంటే ఏంటి? ఒక రకమైనటువంటి నిశ్చలత్వం, నిర్ నిర్వికల్పం, నిశ్శబ్దాన్ని వినగలిగేటువంటి స్థితిలో మనం కనుక ఉండగలిగితే మనం కూడా భగవతత్వమే. అదే చెప్పాడు ఇక్కడ. ఏం చెప్పాడు? నువ్వంటే నాకు ఇష్టం అయ్యా, అందువల్ల ఇప్పుడు ఏదో నేనేదో గొప్పవాడిని నువ్వు అనుకుంటున్నావేమో, నీ దగ్గర నుంచి నేనేం ఆశించట్లేదు, నీ దగ్గర నుంచి నాకు అసలు ఏం అవసరం కూడా లేదు, కాకపోతే ఎందుకు ఎందుకో తెలియదు శిష్యు. ఇప్పుడు ఎందుకు అసలు ఈ భగవద్గీత మనకి ఎందుకు చెప్పాలి? వ్యాసుడికి ఏం పిచ్చెక్కిందా? శంకరాచార్యకి ముప్పై ఏళ్ళకి ఏం పిచ్చి పట్టింది? వివేకానందుడికి నలభై ఏళ్ళకే చచ్చిపోయినాడు. ఎందుకు అంటే ఏంటి? ఆ భగవతత్వానికి ఈ మానవాళి మీద ప్రేమ అంతే కదా. ఈ ఋషులందరూ ఎవరు? పైకి వెళ్ళి కిందకు వచ్చిన వాళ్ళు, కింద నుంచి పైకి తిరుగుతున్న వాళ్ళు. అంటే అర్థం ఏంటి? ఏమీ లేదు అనేటువంటి ఒక స్థితిని చూసి పాపం ఏమీ లేదనేటువంటి స్థితి వీళ్ళకి చెప్పేడుద్దామని పాపం మళ్ళీ కిందకు వచ్చినట్టు వాళ్ళ వాళ్ళనమాట. అంటే ఏంటి? ఆరోహణ అవరోహణ అంటే ఏంటి? మన ఆధ్యాత్మిక సాధన ఎక్కడి నుంచి మొదలు కావాలి? ఇంద్రియాలు, నాకు ఏ కోరికలు లేవు, నాకు అది అవసరం లేదు, ఇది అవసరం లేదు, వస్తువుల సంబంధం లేదు, మనుషుల సంబంధం లేదు. ఎక్కడ? మనసులో. పైకి భౌతికంగా కాదు. భౌతికంగా నువ్వు ఏ ఏరియాలో ఉన్నావో ఆ ఏరియాలో నీ చేతిలో ఉన్నటువంటి ప్రతి పని హండ్రెడ్ పర్సెంట్ మన ద్వారా జరగాలి. కానీ ఆ మానసికంగా నాకు వస్తువుతో సంబంధం లేదు, మనుషులు అవసరం లేదు, ఇంద్రియాలు నాకు ఇష్ట ఇష్టాలు అవసరం లేదు, నాకు ఏ కోరికలు అక్కర్లేదు, ఉన్నదంతా లోపల ఉన్నటువంటి భగవతత్వమే అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే నేను శరీరం కాదు, ఇంద్రియాలు కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, మరి నేనెవరు? నేనెవరు అంటే ఆ భగవతత్వం అనేటువంటి జ్ఞానం. నేను అనేది ఒక జ్ఞానం, నేను అనేది జ్ఞానం అనేటువంటి ఒక భావం. సృష్టి అంతా వ్యక్తమైంది భావంలోనే. ఎవరో ఎక్కడ కూర్చొని చేశారు అనే దానికి ఆధారాలు లేవు. మన సృష్టి కూడా భావమే. ఎట్లొచ్చింది ఈ భావం? మనం తయారు చేసుకున్నటువంటి మన జ్ఞాపకాల వల్ల. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది? ఈ భౌతికానికి సంబంధించినటువంటి జ్ఞాపకాలన్నీ కొట్టేసేయాలి. కొట్టేస్తే మరి నేనెవరు? నేను అనేటువంటి జ్ఞానం ఉంది. ఇంకా ఆ నేను జ్ఞా ఆ జ్ఞానం కూడా దాటితే ఉన్నదంతా భగవతత్వం. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు కృష్ణ భగవాను? నాయన ఇంకా నాకు ప్రేమ ఉంది, చెప్తాను, నువ్వంటే నాకు ఇష్టం ఉంది, అర్థం చేసుకో నాయన అని చెప్పి చెప్తాడు. సిక్స్టీ ఫైవ్ ఇది రేపు చెప్తాం. నమస్తే.